హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నా. ఒక్క పిండితోనే మనం 3 వెరైటీస్ చేసుకోవచ్చు అనమాట టిఫిన్స్. అయితే ఇక్కడ నేనైతే గార్లిక్ మసాలా పూరి చూపిస్తున్నా. మీరు గార్లిక్ మసాలా పరోటా చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్ రోటీ కూడా చేసుకోవచ్చు దీన్ని. అయితే ఇప్పుడు అది మనం ఎట్లనో చూద్దాము. ఓకే, దీనికోసం అయితే నేను ఆశీర్వాద్ ఆటా తీసుకున్నా. మీరు మైదా పిండి కూడా తీసుకోవచ్చు, కానీ నేనైతే ఆ పిండి తీసుకోలేదు, ఆశీర్వాద ఆటాతో చేస్తున్నా. ఇక్కడ పిండి తీసుకున్నా నేను. ఇప్పుడు ఇందులో మనము మిర్చి పౌడర్, వాము, ఉప్పు, పసుపు వేసుకోవాలన్నమాట. ఇవి వేసేసుకుంటున్నా. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో మనం సన్నగా తరుక్కున్న కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోవాలి. తర్వాత ఇందులో చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. మీరు నువ్వులు ఉంటే వేసుకోండి, నాతోన అందుబాటులో లేక వేసుకోలేదు. నువ్వులు వేసుకుంటే ఇంకా బాగుంటాయి. ఇప్పుడు దీన్ని మనం చపాతీ పిండిలాగా కలుపుకుందాం. ఓకే, ఇక్కడ పిండి రెడీ అయిపోయింది. దీనిపైన కొంచెం నెయ్యిని వేసుకొని ఒక 10 నిమిషాలు నాననిద్దాం. ఇప్పుడు పిండి నానిపోయింది. ఇక్కడ నేను ఉండ చేసుకున్నాను అనమాట. దీన్ని పీట పైన కొంచెం పిండిని వేసుకొని చపాతీ చేసుకుందాం. ఇప్పుడు మనం చపాతీ చేసుకోబోయే ముందు దీని మీద గార్లిక్ని సన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. ఇవి మీరు ఇంకా సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన ఇంకొంచెం పొడి పిండిని చల్లుకొని ఇవి ప్రెస్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు దీన్ని మనం చపాతీ చేసుకుందాం.
ఇప్పుడు దీన్ని పెద్దగా చపాతీ చేసేసుకుందాం. ఓకే, ఇక్కడ చపాతీ రెడీ అయిపోయింది. మనం ఇట్లనే కూడా దీన్ని కాలవచ్చు అన్నమాట, నెయ్యి వేసుకొని, లేకపోతే మధ్యలో నెయ్యి వేసుకొని పరాటాలాగా కూడా కాలవచ్చు. నేనైతే పూరి చేసుకుంటున్నా. ఈ గ్లాస్తోన మొత్తం ఒత్తుకొని తీసుకుందాం. ఓకే, ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇక్కడ నేను పరాటాల కోసం పక్కన కొంచెం పిండి పెట్టుకున్నా, అంతలోపు ఇవి వేయించుకుందాం. ఇక్కడ బాణలీలో ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడు మనము గార్లిక్ పూరీలని వేయించుకుందాం. ఇవి కొంచెం పొంగిన తర్వాత మనం తిప్పుకోవాలి. ఓకే, ఇప్పుడు వీటిని తిప్పుకుందాం. ఓకే, ఈ కలర్లోకి రావాలి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనకు చాలా చాలా టేస్టీ టేస్టీ అయిన గార్లిక్ మసాలా పూరి రెడీ. ఈ పూరీలు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పూరీలు కాకుండా పరోటా, రోటీ కూడా ట్రై చేసి చూడండి, యమ్మీ అన్నమాట. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. బాయ్.